హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలని షేర్ చేస్తున్నానండి. అలాగే మన ఇంట్లోని కొన్ని పనికిరావు అని పడేసే వాటితోటి ఎంతో చక్కగా ఆర్గనైజేషన్స్ తయారు చేసుకుందామండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు మా పాపవి బ్యాంగిల్స్ ఉన్నాయండి. అవి ఇంకా కలర్ అయితే కొంచెం షేడ్ అయిపోయి వాటిని ఇంకా యూస్ చేయట్లేదండి. పడేయడానికి ఇష్టం లేక వీటితోటి చిన్న ఆర్గనైజర్ తయారు చేశానండి. ఇప్పుడు బ్యాంగిల్స్ని ఇలాగా కటింగ్ ప్లేట్ తోటి కట్ చేసి వీటిని హుక్స్ షేప్లోనైతే ఇలాగా కటింగ్ ప్లేట్ తోటి ఇలాగా మనం వంచి తయారు చేసుకోవచ్చండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇవి మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ప్రతి దానికి కూడా మనం ఆర్గనైజర్స్ కొనాలి అంటే చాలా మనీ పెట్టాలండి. అలా కాకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటి చాలా సింపుల్గా ఈ విధంగా మనం తయారు చేసుకోవచ్చండి. ఇలాగా మిగతా బ్యాంగిల్స్ తోటి కూడా అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా 4 బ్యాంగిల్స్ని కూడా ఈ విధంగా తయారు చేశానండి. ఇప్పుడు వీటిని ఏ విధంగా యూజ్ చేయాలో చూపిస్తానండి. ఇక్కడ సింక్ పైన మాకు విండో వచ్చిందండి. ఈ విండో గ్రిల్స్కి ఇలాగ హుక్స్ అనేవి పెట్టేసుకుంటున్నాను. వీటిలోని నైఫ్, సిజర్స్, విస్కర్ ఇలాగ టీ ఫిల్టర్ అయినా పెట్టేసుకోవచ్చండి. లేదంటే గిన్నెలు కడిగిన వెంటనే స్పూన్స్, నెక్స్ట్ గరిట్లు అలాంటివి ఉంటాయి కదండి, అవైనా పెట్టుకోవచ్చు. ఇలాగా మల్టీపర్పస్లోనే మనకి ఇవి యూజ్ అవుతాయండి. ఇక్కడైతే నేను నైఫ్, పీలరు, టీ ఫిల్టర్ ఇవి పెట్టానండి. చూడడానికి కూడా చాలా బాగా ఉందండి, నీట్గా కూడా ఉంది. తప్పకుండా ఈ టిప్ని ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం ఒక్కొక్కసారి ఫంక్షన్స్కి హడావిడిగా వెళ్ళాల్సి వస్తుందండి. లేదంటే ఇంట్లోనే చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళ బర్త్డేస్ కానీ దేనికైనా సరే నెయిల్ పాలిష్ అనేవి పెట్టుకుంటూ ఉంటామండి. నెయిల్ పాలిష్ కొంచెం మనకి ఆరడానికి టైం పడుతుందండి. అలాగే పెట్టుకున్నప్పుడు కూడా ఈ సైడ్స్ అనేవి కంగారుగా పెట్టుకునేటప్పుడు సైడ్స్లో వచ్చేస్తాయి. ఈ రెండింటికి కూడా మంచి టిప్ని షేర్ చేస్తానండి. ఇలాగా కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని మనకి నెయిల్స్ పక్కన అప్లై చేసుకొని ఇలాగా నెయిల్ పాలిష్ అనేది అప్లై చేసుకోవాలండి. ఇలా చేయడం వలన సైడ్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఈ విధంగా పెట్టుకుంటే చూడండి మనకి స్ట్రైట్గా వస్తాయి. సైడ్ను ఒకవేళ మనకి ఏమైనా అంటినా సరే క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీ అవుతుందండి. ఈ విధంగా నెయిల్ పాలిష్ పెట్టేసుకున్న తర్వాత మనకి కొంచెం అది ఆరడానికి అయితే టైం పడుతుందండి. అలాగే చిన్నపిల్లలకి పెట్టినప్పుడు అయితే వాళ్ళు దేనికో దానికి రాసిస్తూ ఉంటారు. అలా కాకుండా మనం పెట్టుకున్న వితిన్ సెకండ్స్లోనే మనకి ఆరిపోవాలంటే చిన్న టిప్ చెప్తానండి. ఒక బౌల్ తీసుకోవాలండి. ఇలా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి అయితే కూలింగ్ వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోని మనం పెట్టుకున్న నెయిల్ పాలిష్ని హ్యాండ్ని ఒక్క 5 సెకండ్స్ పెట్టుకుంటే చాలండి, చాలా ఫాస్ట్గా మనకి డ్రై అయిపోతుంది. ఇలా 5 సెకండ్స్ పెట్టుకున్న తర్వాత అయితే చూడండి, తీసి చూపిస్తాను. మనం టచ్ చేసినా లేదా క్లాత్తో తుడిచినా సరే అస్సలు మనకి అంటుకోదండి, పాడవదు, చాలా బాగా ఉంటుందండి. ఈ టిప్ బాగా వర్క్ అవుతుందండి. చిన్నపిల్లలకి ఎప్పుడైనా పెట్టినప్పుడైనా లేదా మీకు అర్జెంట్ అయినప్పుడైనా ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. కొన్ని బట్టల క్లిప్పులను అయితే తీసుకున్నాను. వీటిని యూస్ చేసి మనం చిన్న చిన్న ఆర్గనైజర్స్ తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోటి ఇలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు డబుల్ టేప్ స్టిక్కర్ అనేది తీసుకుంటున్నానండి. ఇలా తీసుకొని ఈ 3 క్లిప్స్కి కూడా వీడియోలో చూపించిన విధంగా స్టిక్ చేసుకోవాలి. ఇలా 3 క్లిప్పులకి మనం పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఏ విధంగా యూజ్ చేయాలో చెప్తానండి. ఇక్కడ మనకి సింక్ పైన ఇలాగా ఒక చిన్నది ఒకటి క్లిప్ మనం స్టిక్ చేసుకోవాలండి. దీనికైతే నాప్కిన్ని ఇలాగా పెట్టేసుకుంటున్నాను. మనం గిన్నెలు కడిగిన తర్వాత లేదా హ్యాండ్ వాష్ చేసుకున్న ప్రతిసారి ఇంట్లోకి వెళ్ళి టవల్తో తుడుచుకోవాలంటే టైం వేస్ట్ అవుతుందండి. అలా కాకుండా ఇక్కడ ఒక నాప్కిన్ కిచెన్లో పెట్టేసుకున్నామంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇలాగా 2 క్లిప్పులు స్టవ్ పైన ఉన్న వాల్కి పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా యూజ్ చేస్తానంటే, మనకి లైటర్ ఉంది కదండి, లైటరు స్టవ్ పక్కన లేకపోతే స్టవ్ పైన లేకపోతే ఆ సైడ్ని ఎక్కడో దగ్గర పెడుతుంటాము. హడావిడిగా మనం వంట చేసుకునేటప్పుడు ప్రతిసారి వెతుక్కోకుండా ఇలాగ లైటర్ని కనుక పెట్టుకున్నామంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి ఎదురుగా ఉండడం వలన ప్రతిసారి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఈ టిప్ తప్పకుండా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. విమ్ సోప్తో అయితే ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. ఈ విమ్ సోప్తో చేసే టిప్పు నాతో పాటు విమ్ సోపు యూజ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం విమ్ జెల్ కన్నా విమ్ సోపు తక్కువ రేటు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్నే యూజ్ చేస్తారండి. దీన్ని యూజ్ చేసినప్పుడు వాటర్ ఎక్కువగా పడిపోయి చాలా వరకు వేస్ట్ అవుతూ ఉంటుందండి. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను, తప్పకుండా మీకు బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఈ సోప్ని మనం బాగా తురిమేసుకోవాలండి. ఇలా తురిమేసుకొని పెట్టుకోవాలి.
మామూలుగా నార్మల్గా యూజ్ చేసే కన్నా ఇలాగ తురిమేసి వాడుకున్నది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం రెగ్యులర్గా వాడే సోప్ కన్నా కూడా మనకి ఇది ఎక్కువ రోజులు వస్తుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాగా మొత్తం తురిమేసుకొని ఇప్పుడు ఈ పౌడర్ని మనం ఒక చిన్న డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలండి. మనం రెగ్యులర్గా వాడే విమ్ జెల్లానే దీన్ని కూడా మనం వాడుకోవచ్చండి. మనకి ఎప్పుడు ఎంత అవసరం అవుతుందో అంత వాడుకోవచ్చు. ఈ విధంగా ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలండి. మనం గిన్నెలు కడిగేటప్పుడు మనకి ఎంత అవసరం అవుతుందో అంత పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. కొంచెం పౌడర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి విమ్ జెల్తోనైతే ఏ విధంగా మనం యూస్ చేస్తామో అదే విధంగా ఈ పౌడర్ని కూడా వాటర్లో మిక్స్ చేసుకొని లిక్విడ్లా ప్రిపేర్ చేసుకొని విమ్ లిక్విడ్ లాగా వాడుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుందండి. రెండింటికి అసలు డిఫరెన్స్ ఉండదు. మనకి విమ్ లిక్విడ్ అయితే ఏ విధంగా ఉంటుందో ఇది కూడా మనకు అలాగే ఉంటుంది. ఈ విధంగా యూజ్ చేయడం వలన మనకి సోప్ అనేది అస్సలు వేస్ట్ అవ్వదండి. ఇప్పుడు మీకోసం ఒక చిన్న ప్లేట్ని క్లీన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, మనకి లిక్విడ్లో అయితే ఎలా ఫోమింగ్ వస్తుందో అలాగే వస్తుందండి. మనకి చాలా నీట్గా కూడా క్లీన్ అయిపోతుంది. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు బాగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా ఒక కామెంట్ చేయండి. మీరు ఒక్క కామెంట్ చేయడం వలన నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. Thank you for watching అండి.